గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ సుదీర్ఘంగా 140 రోజుల తర్వాత ఈరోజు జైలు నుంచి విడుదల కావడం జరిగింది. ఈ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత వల్లభనేని వంశీని ఫిబ్రవరి 13వ తేదీన ఒక కేసు మీద అరెస్ట్ చేసి జడ్జి దగ్గర ప్రవేశపెట్టగా జడ్జి గారు రిమాండ్ విధించగా ఆ కేసులో జైలుకు వెళ్ళడం జరిగింది. ఆ తర్వాత ఆ కేసుకు సంబంధించి బెయిల్ వచ్చేలోపు ఇంకొక కేసు పెట్టడం, అలా మొత్తం 11 కేసులు వల్లభనేని వంశీ గారి మీద పెట్టడం జరిగింది. ఈ సుదీర్ఘ కాలంలో ఆయన ఆరోగ్య సమస్యలు రావడం, వాళ్ళ కుటుంబ సభ్యులు ఆందోళన చెందడం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా ఆందోళన చెందడం, ఇదంతా జరుగుతున్నటువంటి సమయంలో ఏమవుతుందో అనేటువంటి ఒక ఆలోచనలో రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలు కూడా ఆలోచించారు. సరే, ఆయన తప్పు చేసి ఉండొచ్చు, తప్పుగా మాట్లాడి ఉండొచ్చు, ఏదైనా కావచ్చు. చివరకు ప్రాణాపాయ స్థితికి వచ్చినా కూడా ఈయనకు బెయిల్ ఎందుకు రాలేదు అనేటువంటి ఒక మీమాంసలో జనాలందరూ కూడా ఆలోచించడం జరిగింది. సరే, చివరకు అన్ని కేసుల్లో బెయిల్ వచ్చినప్పటికీ ఈ ప్రభుత్వం మళ్ళీ సుప్రీంకోర్టును ఆశ్రయించడం జరిగింది. ముఖ్యంగా 2 కేసులకు సంబంధించి అక్రమ మైనింగ్కి సంబంధించి 196 కోట్ల అవినీతికి పాల్పడ్డారని, ఇంకొక ప్రైవేట్ వ్యక్తి ఆమె ఆస్తికి సంబంధించి సీతామహాలక్ష్మి అనేటువంటి వ్యక్తి ఆమె స్థలాన్ని ఏదో ఆక్రమించారని, ఈ 2 కేసుల్లో సుప్రీంకోర్టుకు కూడా వెళ్ళడం జరిగింది. సుప్రీంకోర్టు కూడా హైకోర్టు ఇచ్చినటువంటి బెయిల్ను సమర్థిస్తూ ఏదైతే అక్రమ మైనింగ్కి సంబంధించి ఆ 196 కోట్లు చెప్తున్నారు కదా, దాని వాల్యుయేషన్ సంబంధించిన పూర్తి నివేదిక వచ్చిన తర్వాత దాని మీద పరిశీలిస్తామని తదుపరి విచారణను వాయిదా వేయడం జరిగింది. అంటే వల్లభనేని వంశీ గారికి సంబంధించి అన్ని కేసుల్లో కూడా బెయిల్ రావడం జరిగింది. ఈ వీడియో చేసే ముందే ఆయన జైలు నుంచి విడుదలై గన్నవరం వెళ్ళడం జరిగింది. హైకోర్టు ఇక్కడ బెయిల్ ఇచ్చే ముందు కొన్ని షరతులు పెట్టడం, ఈ గన్నవరం ఏరియాలను ఉండాలనడం, కొన్ని షరతులతో బెయిల్ ఇవ్వడం జరిగింది. సరే, సహజంగా ప్రస్తుతం రాజకీయాలు ఎలా అయిపోయినాయి అంటే ఎవరు ఎన్ని చట్టాలు చెప్పుకున్నా, ఎవరు ఎన్ని న్యాయస్థానాలు తీర్పు ఇచ్చినాయన్నా, ఒకరికి నచ్చినా ఒకరికి నచ్చకపోయినా రాజకీయాల్లో కక్ష సాధింపు అనేది ఒక పరిపాటిగా అయిపోయింది. మనం చూసినాం, వల్లభనేని వంశీ గారు తెలుగుదేశంలో ఉన్నప్పుడు ఆయన మీద ఎటువంటి కేసులు లేవు. ఈ మొత్తం 11 కేసుల్లో కూడా సగానికి సగం కంటే ఎక్కువ కేసులు కూడా ఆయన తెలుగుదేశంలో కొనసాగినటువంటి సందర్భంలో ఆయన మీద నమోదైనటువంటి కేసులే. ఆ కేసులలో కూడా ఆయనకు బెయిల్ రాకుండా ఇబ్బంది పెట్టడం జరిగింది. సరే, చాలామంది అనుకోవచ్చు బెయిల్ రాలేదంటే ఆయన ఏదో తప్పు చేసినాడు కదా అని. సరే, ఇప్పుడు కోర్టు జైలుకు పోయిన ప్రతి ఒక్కరు తప్పు చేసిందా లేదా అని మీరు నేను నిర్ధారించే స్థితి లేదు, ఆ స్థాయి కూడా లేదు.
సరే, ఇక్కడంతా అందరికి తెలిసిందే ఈ ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు ఏంటి అన్నది. ఎలక్షన్స్ ముందే అంటే 2019 ఎలక్షన్స్లో తెలుగుదేశం ఘోరంగా ఓడిపోయిన తర్వాత వల్లభనేని వంశీ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో కొనసాగడం, పార్టీలో చేరకపోయినా ఆ పార్టీకి అనుబంధంగా కొనసాగించడం, ఆ సందర్భంలో కొన్ని విషయాల మీద చంద్రబాబు గారితో వ్యతిరేకించడం, ఒకటి రెండు సందర్భాల్లో చంద్రబాబు గారిని కొద్దిగా పరుషంగా మాట్లాడడం, ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాల్లో ఎవరైతే Lokesh గారి తల్లి చంద్రబాబు నాయుడు గారి సతీమణి భువనేశ్వరి గారిని ఏదో ఆయన అన్నాడని దాని మూలంగా ఆ రోజు పెద్ద వివాదం లేగడం, ఎన్నికలకు ముందే Lokesh గారి ఈ అంశాన్ని పదే పదే ప్రస్తావిస్తూ రాష్ట్రమంతా ప్రస్తావిస్తూ, ముఖ్యంగా ఆ కృష్ణా జిల్లాలో గన్నవరం ఈ యొక్క ఆ ప్రాంతంలో పర్యటిస్తున్నప్పుడు ఈ వల్లభనేని వంశీని మేము అధికారంలోకి వచ్చిన వెంటనే బట్టలు ఇప్పి కడ్రాయల మీద పరిగెత్తిచ్చే కొట్టి పరిగెత్తిచ్చే బాధ్యత నేను తీసుకుంటానని ఆ రోజు Lokesh గారు అనడం, అదేవిధంగా పక్కనున్న గుడివాడ కొడాలి నానిని కూడా ఆ విధంగా అనడం, ఇలా మొత్తం రాష్ట్రం అంతా గమనించింది. చివరకు వాళ్ళ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే Lokesh గారు ఎన్నికలకు ముందు వీళ్ళందరినీ నేను ఒక రెడ్ బుక్లో రాసుకుంటున్నాను, ఆ పేర్లు ఉన్న వాళ్ళందరినీ కూడా మేము అధికారంలోకి వచ్చిన తర్వాత నేను ఏమైతే ఎన్నికలకు ముందు ఒక మాట చెప్పానో ఆ మాట కట్టుబడి ఉంటాననడం, ఆ విధంగా నీ వీళ్ళ మీద కేసులు పెట్టడం, ఈ సుదీర్ఘంగా జైల్లో వల్లభనేని వంశీ కొనసాగించడం, చివరకు విడుదల కావడం జరిగింది. అంటే ఇక్కడ మొత్తం మనకు అర్థమైంది ఏంటంటే హైకోర్టు పరిధిలో ఆయనకున్నటువంటి కేసుల మీద అన్నింటి మీద బెయిల్ వచ్చినప్పటికీ ఇంకా ఇబ్బంది పెట్టాలి అంటే ఒక న్యాయస్థానము రాష్ట్ర స్థాయిలో ఇచ్చిన తీర్పును కూడా గౌరవించకుండా మళ్ళా సుప్రీంకోర్టుకు పోయి అడ్డుకోవాలి, వాళ్ళ కక్షను తీర్చుకోవాలి, వాళ్ళ యొక్క రెడ్ బుక్ రాజ్యాంగం ప్రకారం వీళ్ళను సుదీర్ఘంగా జైల్లోనే ఉంచాలి, అవసరమైతే తద్మూలంగా ఆరోగ్యం క్షీణించి ప్రాణాపాయ స్థితికి వచ్చినా పర్వాలేదు, చనిపోయినా కూడా పర్వాలేదు అనేటువంటి ఒక మానసిక స్థితిలో Lokesh గారు ఉండడం జరిగింది. ఏదేమైనా భారతదేశంలో అత్యున్నతమైన న్యాయస్థానం సుప్రీంకోర్టు. మీ రెడ్ బుక్కులు, మోక బుక్కులు, మోక బుక్కులు ఏ బుక్కు ప్రకారం ఎలాంటి కక్షలు ఉన్నా కూడా ప్రతిదానికి ఒక పద్ధతి ఉంటుంది అని సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి బెయిల్ను సమర్థించడం జరిగింది. అంటే ఇక్కడ మనకు అర్థమైంది ఏంది, ప్రభుత్వాలు మారినా, వ్యక్తులు అటు ఇటు మారినా, వాళ్ళ మీద వ్యక్తిగత కక్షలు ఉన్నప్పటికీ మన ఇష్టం వచ్చినట్టు ఒక పరిధి దాటి ఇంకా చివరకు మనిషి చనిపోయేంత వరకు కూడా మేము కక్ష సాధిస్తామంటే ఏ న్యాయస్థానాలు కూడా చూస్తూ ఉండవు. వాస్తవంగా ఇలాగైనా తీసుకుంటే వల్లభనేని వంశీ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో అసోసియేట్ అయిన తర్వాత ఉన్న కేసులు చాలా తక్కువ, అన్నీ తెలుగుదేశం కాలంలోటివే. అదే వల్లభనేని వంశీ తెలుగుదేశంలో కొనసాగిందంటే ఈరోజు మీరు కేసులు పెట్టేవాళ్ళ?
ఇదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా ప్రస్తుతం తెలుగుదేశంలో ఉన్నటువంటి నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి నిండు సభలో చంద్రబాబు నాయుడు గారిని ఖబర్దార్ చంద్రబాబు నాయుడు అన్నాడు. అదే కాదు, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మీద ఎన్నో కేసులు ఉన్నాయి. తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు 2014 నుంచి 19 మధ్యలో ఎన్నో కేసులు పెట్టింది. అదే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఈరోజు తెలుగుదేశంలో కాకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండింటే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పరిస్థితి కూడా అదే కదా. ఇదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మంత్రిగా పనిచేసినటువంటి గుమ్మనూరు జయరాం మీద ఎన్నో ఆరోపణలు చేసిండ్రు ఎలక్షన్స్ ముందు చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ. ఆయన ఇటువైపు టికెట్ రాకపోయేటానికి అటువైపు వెళ్ళడం జరిగింది. ఆయన మీద ఎన్ని కేసులు ఉన్నాయి? ఎన్నికలకు ముందు ఈ రాష్ట్రంలో ఎవరి మీద ఆరోపణలు చేయలేనటువంటి ఆరోపణ ఆయన మీద చేసిండ్రు. అక్రమ ఆస్తుల వ్యవహారంలో, కొన్ని కబ్జాల విషయంలో, కొందరి హత్యలకు సంబంధించిన విషయంలో చాలా చాలా చంద్రబాబు నాయుడు గారు అయితే తీవ్ర స్థాయిలో గుమ్మనూరు జయరాముల మీద ఆరోపణ చేయడం జరిగింది. అదే గుమ్మనూరు జయరాముల మీద ఈరోజు మీరు చర్యలు తీసుకోగలుగుతారా? ఇక్కడ అధికారం అటు వాళ్ళు ఇటు, ఇటు వాళ్ళు అటు మారిపోయినప్పుడు అది ఇటు ఇది అటువైపు మారిపోతూ ఉంటుంది. సరే, ఒకటైతే క్లియర్ కట్, రాష్ట్రంలో ఒక స్థితికైతే ప్రజలు కూడా వచ్చేసిండ్రు. ఇది న్యాయమా, ఈ మాట అనొచ్చునా అనకూడదా అనే దానికంటే కూడా ఏం జరిగినా ఇది కక్ష సాధింపే అనేటువంటి ఒక స్థాయికైతే అందరు సిద్ధమైపోయింది. ఎందుకంటే మనం చూసినాం, ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినా కూడా తెలుగుదేశం సంబంధించిన వాళ్ళందరూ దాన్ని సమర్థించిండ్రు. ఎలా సమర్థించిండ్రు? చంద్రబాబు నాయుడు గారు ఏ తప్పు చేయలేదు, అలాంటి వ్యక్తిని జైల్లో పెడతారా అని. మరి ఈరోజు వల్లభనేని వంశీ విషయంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా అలానే అనే అవకాశం ఉంది. ఎందుకంటే అట్లా తయారైపోయినాయి రాజకీయాలు. మరి ఏదేమైనా కూడా ఎవరికి ఎలాంటి కక్షలున్నా ఫైనల్గా న్యాయస్థానాలు ఇచ్చినటువంటి తీర్పులకు లోబడి ఉంటే గౌరవం దక్కుద్ది. అది కాదని మన కక్ష ఇంకా తీరలేదని ఇంకా ముందుకు పోవాలని ఆ విధంగా ముందుకు పోతే మునుముందు మీరు చేయబోయేటువంటి చర్యలకు విలువ ఉండదు. ఒకవైపు వినపడుతుంది, తర్వాత కొడాలి నాని అంటుండ్రు, పేర్ని నాని అంటుండ్రు, రకరకాల వ్యక్తులు చెప్తుండ్రు. సరే చెప్పొచ్చు, రేపు అదేవిధంగా వాళ్ళ మీద చర్యలు కూడా తీసుకునే అవకాశం కూడా ఉంది. ఏది ఉన్నా ఏం చేసినా కూడా ప్రతిదానికి ఒక లిమిటేషన్ ఉంటుంది. అది దాటిన తర్వాత ఎవరు కూడా ఈరోజు ఇంతెందుకు వల్లభనేని వంశీ విషయంలో ఈవెన్ తెలుగుదేశం వాళ్ళు కూడా ప్రభుత్వం అనుసరించినటువంటి విధానం కరెక్ట్ కాదు అంటారు. సరే, కొందరు అనొచ్చు హార్డ్ కోర్గా ఉండేటువంటి తెలుగుదేశం వాళ్ళు ఈ వల్లభనేని వంశీ జైల్లోనే ఆరోగ్యంతో అనారోగ్యమై చనిపోయినా బాగుండు అనేటువంటి మానసిక స్థితి ఉండేవారు కొందరు ఉంటారు. అది ప్రతి పార్టీలో ఉంటారు, మనం కాదనము. కానీ చాలామంది ఆలోచించే వాళ్ళు అరే ఇంతవరకు తీసుకురావడం కరెక్ట్ కాదు, ఏదో కక్ష తీర్చుకోవాలనుకున్నారు, 1-2 కేసులే పెట్టాలి, అంతటితో పరిమితమైంటే బాగుండు అనేటువంటి ఒక వాదన అయితే వచ్చేసింది. చాలామంది అనుకోవచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు ఇదే చింతమనేని ప్రభాకర్ మీద చాలా రోజులు జైలు ఉంచారు కదని. ఆ రోజు చింతమనేని ప్రభాకర్ పరిస్థితి వేరు. ఎందుకు వేరు? ఆయన మీద కేసులు ఈ రాష్ట్రంలోనే అత్యధికంగా కేసులు ఉన్నటువంటి వ్యక్తి, దాదాపు ఒక 200 కేసులు పైన ఉన్నాయి. ఇప్పుడు కూడా తెలుగుదేశం అధికారంలో ఉన్న ఆయన మీద దాదాపు 100 కేసులు అట్లే ఉన్నాయి. అదిగాక ఆయన ఏంటంటే ఆ రోజు జైలుకు పోయినప్పుడు కూడా వీళ్ళ మాదిరిగా ప్రతి కేసు మీద దాదాపు ఆయన కూడా ఎక్కువ రోజులు, ఒక 70 రోజులు ఎన్ని రోజులు ఉన్నట్టున్నాడు జైల్లో. ఇంకా కొంచెం అటు ఇటు కూడా ఉండి ఉండొచ్చు, మళ్ళీ ఎవరైనా పట్టుకుని 70 రోజులు నువ్వు చూసిన నన్ను అడగదు. మొత్తానికైతే ఆ రోజు ఆయన కూడా కొద్దిగా ఇబ్బంది పెట్టినట్టు అనిపించినప్పటికీ ఆయన ఆరోగ్య పరిస్థితి అయితే బాగున్నది. ఈరోజు మనిషి ఎవరైనా ఏ తప్పు చేసినా ఇంకొకటి అయినా కూడా ఆరోగ్యాన్ని కూడా లెక్కలోకి తీసుకుంటారు. అదే కదా చంద్రబాబు నాయుడు గారి విషయం జరిగింది. ఆ రోజు ఆయనకు ఆరోగ్యం బాగలేదని 52 రోజులు 56 రోజులు జైల్లో ఉన్న ఫైనల్గా బెయిల్ రానటువంటి పరిస్థితులలో ఆరోగ్యాన్ని చాకు చూపే కదా ఆయన బెయిల్ పొందింది. కాబట్టి మనుషులకు వ్యక్తిగత కక్షలు, ద్వేషాలు ఒక పద్ధతి వరకు ఉంటే అది ఎవరికైనా మంచిదే. దాన్ని మించిపోతే ఇట్లే ఉంటాయి పరిస్థితులు. చూద్దాం ఇంకా ముందు ముందు ఎలాంటి విచిత్రాలు చూడబోతాము.